గిరిజన ప్రాంతంలో దొరికేటువంటి మూలికలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు ప్రతిదీ కూడా ఇక్కడ మూలికల్ని సేకరించి పెట్టడం జరిగింది. ఈ మూలికలన్నీ కూడా ప్రతిదీ అంటే ఒక్కొక్క మూలిక ఇక్కడ వీళ్ళు రాశారండి. మీరు గమనించినట్టయితే గిరిజన మందులు అంటే ఇక్కడ మీరు చూసినట్టయితే జ్వరం కానీ వాటికి రాశారు చూసారా, వాటన్నిటిని కూడా. అదేవిధంగా వీళ్ళు భజనల గురించి యూజ్ చేసినటువంటి సామాగ్రి ఏదైతే ఉందో వాటిని కూడా మీరు చూడవచ్చండి. వాటన్నిటినీ కూడా ఇక్కడ వీళ్ళు ఎక్స్ప్లోర్ చేసి పెట్టడం జరిగింది. అంటే మంచిగా క్లియర్గా పెట్టారు. ఇవన్నీ కూడా అంతా కూడా చాలా బాగుందండి. సో మీరు గమనించినట్టయితే అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇందాక మీకు చూపించా కదా, ఇవన్నీ కూడా ఇక్కడ వీళ్ళు వాడడం జరిగిందండి. ఇక్కడ వీళ్ళు చూడండి, సంగీత సాహిత్యాల కోసం ఇవన్నీ కూడా వాడారు. అదేవిధంగా ఇక్కడ తిర్యాని మండలానికి చెందినటువంటి వీళ్ళంతా కూడా ఆ ఉద్యమంలో పాల్గొన్నవారు అనుకుంటా. ఒకసారి మనకు తెలియదు, ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం మనం. వాళ్ళు ఏ ఊరికి చెందిన వాళ్ళు, ఎక్కడెక్కడ ఉంటారు అనేది కూడా ఇక్కడ పెట్టారు. మొత్తం కూడా గిరిజన ప్రాంతంలో వీళ్ళు నృత్యాలు ఎలా చేస్తారు ఏంటనేది కూడా ఎక్స్ప్లోర్ చేశారండి. ఇక్కడ ఎవరైతే ఈ ఆదివాసీలు ఉన్నారో గుస్సాడి నాట్యం, ఈ గుస్సాడి నాట్యం అనేది మీలో చాలా మందికి తెలుసండి. ఈ గుస్సాడి నాట్యం అనేది ఆదిలాబాద్ జిల్లా నుంచే వచ్చింది. మీరు గమనించినట్టయితే ఈ గుస్సాడి నాట్యం అనేది చాలా ఫేమస్ అండి. మీరు ఈ గుస్సాడి నాట్యంలో వీళ్ళు ప్రదర్శించేటువంటి ప్రతిదీ కూడా మీరు గమనించవచ్చు. ఈ గుస్సాడి నాట్యం కూడా వీళ్ళు ప్రత్యేకంగా వీళ్ళ దేవతలను కొలిసినప్పుడు కానీ కొన్ని వాటి అప్పుడు మాత్రమే వీళ్ళు యూజ్ చేస్తారండి. ఇప్పుడు వీళ్ళు యూజ్ చేసింది అది ఏదైతే ఇక్కడ ఒక చర్మం లాంటిది వేసుకున్నారు కదా, అది కూడా వీళ్ళు వేసుకుంటారండి. ఆ పైన ఉన్నాయన్నీ కూడా నెమలికలండి, రియల్ నెమలికి సంబంధించినటువంటి ఈకలు. వీళ్ళు ఈ వేషధారణలో ఉన్నప్పుడు నిజంగా కొంచెం భయంకరంగా అనిపిస్తుందండి. అంటే ఆ వేషధారణ అనేది చాలా హెవీగా ఉంటుంది, అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు చూడడానికి చాలా పెద్ద హెవీగా కనిపిస్తారండి. ఈ గుస్సాడి నాట్యం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ నాట్యం చేసినప్పుడు చూస్తే మాత్రం అసలు మీరు కళ్ళు కూడా తిప్పకుండా ఈ నాట్యాన్ని, నృత్య ప్రదర్శనను తప్పకుండా చూస్తారు. అంత గొప్పదైనటువంటి ప్రదర్శన ఈ నృత్య ప్రదర్శన, చాలా అద్భుతమైన ప్రదర్శన అండి.